అందరికీ నమస్కారం కామేపల్లి మండల నలుమూల నుండి విచ్చేసినటువంటి యాదవ సోదరులందరికీ ఖమ్మం జిల్లా అఖిలభారత యాదవ సభ తరఫున పెంపకం పెంపకంధాల సహకార సంఘాల తరఫున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం మరి రేపు పదహారవ తారీఖు నుండి ఇరవయో తారీఖు వరకు జరుగుతున్నటువంటి ఉమ్మడి నల్లగొండ జిల్లా సూర్యాపేట ఈ ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి రాజుపల్లిలో పెద్దగట్టు లింగమంతుల జాతర జరుగుతూ ఉన్నది మరి ఆ జాతరని మరి రాష్ట్ర పండగగా ఉన్నటువంటి ప్రభుత్వం గుర్తించి మరి చలవదినంగా గుర్తించి మరి నిధులు కేటాయించి ఇప్పుడు ఇచ్చిన నిధులతో పాటు మరి ఇంకా నిధులు కేటాయించి అది రాష్ట్ర పండుగగా గుర్తించాలని చెప్పి ఖమ్మం జిల్లా అఖిల భారత యాదవ మహాసభ తరపున గొర్రెల పెంపగందారా తరఫున ఈ ప్రభుత్వానికి మరి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం మరి ఎంతో ప్రసిద్ధిగాంచినటువంటి మరి మరి ఎంతో ప్రసిద్ధిగాంచినటువంటి తెలంగాణ రాష్ట్రంలోనే మరి రెండో పెద్ద అతి జా పెద్ద జాతర అయినటువంటి లింగమంతుల జాతర మరి నష్టం మొత్తం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో సమ్మక్క సారక్కల జాతరను పంతొమ్మిది వందల తొంభై ఆరులో గుర్తించడం జరిగింది అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత బతుకమ్మ పండుగను మరి బోనాల పండుగను మరి అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి పోయిన సంవత్సరం మరి ఏదైతే యాదవుల సదరను ఉన్నదో దాన్ని కూడా మరి రాష్ట్ర పండుగ గుర్తించారు మరి ఇప్పుడు లింగమంతుల జాతరను కూడా మరి రాష్ట్ర పండుగ గుర్తించాలని చెప్పి మరి కోరటం జరుగుతూ ఉన్నది మరి ఎంతో చరిత్ర కలిగినటువంటి మరి లింగమంతుల జాతర వెయ్యి సంవత్సరాల మరి చరిత్ర కలిగినటువంటి పెద్దగట్టు లింగమంతుల జాతర మరి ఆ జాతరకు రేపు ఎనభై లక్షల మంది నుంచి కోటి మంది దాకా మరి వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి మరి దానికి అన్ని ఏర్పాట్లు కూడా మరి ఒక అనుభవంతుణ్ణి మరి పోలిపోయిన నర్సయ్య గారిని మరి ఆ చైర్మన్గా వేశారు మరి ఇప్పుడున్న ప్రభుత్వం గత ప్రభుత్వం కంటే కూడా మరి నిధులు కూడా ఎక్కువ కేటాయించారు మరి అన్ని ఏర్పాట్లు కూడా మరి భారీ ఎత్తున జరుగుతూ ఉన్నాయి మరొక ఖమ్మం జిల్లా ఈ ఆంధ్ర మరి ఒక తెలంగాణ రాష్ట్రం కాకోకుండా మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుండి ఇతర రాష్ట్రాల నుంచి కూడా మరి వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి మరి ఈ రాష్ట్ర పండగగా ఈ లింగమంతుల జాతరని మరి రాష్ట్ర పండగగా గుర్తించాలని చెప్పి ఈరోజు ఖమ్మం జిల్లా తరఫున మరి కోరుతా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇక్కడికి ఇచ్చేసినటువంటి యాదవ పెద్దలందరికీ మరి పేరు పేరున మండలం నుంచి వచ్చినటువంటి యాదవ పెద్దలు మరి జాలశ్రీని గారికి జక్తుల బ్రహ్మయ్య గారికి మేకల అశోక్ గారికి మరి అదేవిధంగా తాతకి మత్స్యశాఖ ప్రెసిడెంట్ గారికి మరి అదేవిధంగా వెంకయ్య గారికి మల్లికార్జున గారికి రాంబాబు గారికి సత్యమ్మాయ్య గారికి పేరు పేరిన చిట్టిబాబు గారికి మరి బక్కయ్య బాబాయ్కి ఇక్కడికి ఉండడు వచ్చిన వాళ్ళందరికి కూడా మరోసారి హృదయపూర్వకంగా నమస్కారాలు జై హింద్ జై యాదవ్ జై యాదవ్